Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన Pawan Kalyan గారు బాధ్యతలు స్వీకరించారు. మొన్న ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు ఆయన కేటాయించిన ఆఫీస్లో బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలో సూర్యారావుపేటలో జలవనరుల శాఖకు సంబంధించిన గెస్ట్ హౌస్ ఉంది. Then అక్కడ ఆయన ఆఫీస్. బాధ్యతలు స్వీకరించిన తర్వాత చంద్రబాబు గారు వచ్చేసి దేని మీద సంతకాలు పెట్టారు? First mega DSC, 2 land titling act రద్దు, 3 పెన్షన్ల పెంపు, 4 అన్న క్యాంటీన్లు ఓపెన్, 5 స్కిల్ సెన్సెస్, ఎవరెవరికి ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి దాని లెక్కలు తీయమని. 5 అద్భుతమైనటువంటి సంతకాలు అవి. Then అంతే రెస్పెక్ట్ ఉంటూ అంతే గొప్పగా మన Pawan Kalyan యొక్క వాల్యూ కూడా అదే రేంజ్లో చంద్రబాబు గారు ఆయన ఉండాలి అన్నట్టుగా ఉంటున్నారు. ఆ రకంగా ఆయన గౌరవం ఇస్తూ ఉన్నారు. దాన్ని మరి ఇప్పుడు Pawan Kalyan ఉప ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకుంటున్నారు, ఇప్పుడు బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ఆయన కేటాయించడం ఏంటి? పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం that environment, forest అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ 6 శాఖలకు సంబంధించి అన్ని ఎక్కడేమంటే అయ్యేది కాదు. Then already study చేస్తున్నారు కాబట్టి 2 సంతకాలు పెట్టారు. 2 కూడా సింప్లీ సూపర్ అండి అసలు. మొట్టమొదటిది మన గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది ఉంటుంది చూశారు. అలా చేసిన పనులు ఎలా ఉంటూ ఉంటాయంటే వాటిలో కొన్ని ఉంటాయి ఇవే చేయాలి ఇవి చేయకూడదని ఉంటాయి. బట్ మిగతా కూడా చేయగలిగితే then వీళ్ళకి పని రోజులు ఎక్కువ దొరుకుతాయి, కేంద్రం నుంచి నిధులు వచ్చేవి, లోకల్కి వచ్చే నిధులు కూడా అన్నీ సెట్ అయిపోయి ఏమవుతుంది, ఓ రకంగా వాళ్ళకి పని దినాలు పెరుగుతాయి, చేతికి వచ్చే డబ్బులు బాగుంటాయి, అండ్ అవతల వచ్చే ప్రొడక్టివిటీ కూడా ఆ రకం బాగుంటుంది వీళ్ళు పని వల్ల. అలా ఈ ఉద్యానవన శాఖకు సంబంధించి ఈ ఉపాధి హామీ పథకం అనేది ఏదో 2 లింకప్ చేశారు అక్కడ. సో ఉద్యాన శాఖకు సంబంధించిన హార్టికల్చర్ సంబంధించిన పనులకు ఈ ఉపాధి హామీ పథకాన్ని చేయొచ్చు అన్నట్టు దానికి సంబంధించి నిధులు విడుదల చేసే విధంగా సంతకం పెట్టినారు. సూపర్ అసలు అదైతే. I'm sure త్వరలో వ్యవసాయానికి సంబంధించి కూలీల సమస్య లేకుండా కూడా ఈ ఉపాధి హామీ వాళ్ళే సరిపోతారని నాకు అనిపిస్తుంది. ఇప్పటికే ఓలల్లో ఈ ప్రభుత్వ పథకాల వల్ల ఉచితాలకు అలవాటు పడిపోయే జనాలు కూలీ నాలి చెట్టు కొంతమంది ఆపేసి పొలానికి వెళ్ళటంలా, కూలీలు లేరు పాపం పంటేస్తున్న రైతులకి. దానికి యంత్రాలను వాడుకోవాల్సి వస్తుంది, ఎన్నెన్ని వాడతారు. సో వ్యవసాయానికి కూడా ఉపాధి హామీ కూలీలు కనుక వాడగలిగితే బ్రహ్మాండమైన మేలు జరుగుతుందని అనిపిస్తూ ఉంది. నెక్స్ట్ రెండో సంతకం, గిరిజన గ్రామాలు అంటూ ఉంటారు. గ్రామాలు కూడా అనరు అనమాట, తండాలు లేదన్నప్పుడు గిరిజన గూడాలు అంతే. 10 గుడిసెలు, 12 లేదా 20, 30 లైక్ అలా. అటువంటి చోట్ల ఎలా ఉంటుందంటే ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయం అనేది ఉండాలి.
అప్పుడు ఊళ్ళో జనాభా ఎంత, వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి, అండ్ పథకాల రూపంలో వాళ్ళకి ఏమందుతున్నాయి ఏంటి, ఆ లెక్కలన్నీ సవ్యంగా ఉంటాయి. ఎప్పుడు ఇవన్నీ ఉంటాయి? పంచాయతీరాజ్ బిల్డింగ్ అనేది ఉండాలి, పంచాయతీ బిల్డింగ్లు ఉండాలి, పంచాయతీరాజ్ శాఖ సంస్థ అధికారులు ఉండాలి, ఉద్యోగులు ఉండాలి, అప్పుడు కదా. అందుకని రెండో సంతకం ఏం చేశారు? గిరిజన గ్రామాలలో ట్రైబల్ ఏరియాస్లో పంచాయతీరాజ్ బిల్డింగ్ల నిర్మాణానికి సంబంధించి రెండో సంతకం చేశారు, నిధులు కూడా విడుదల చేశారు. సూపర్ కదా. ఇక ఇప్పుడు వాలంటీర్లు నెత్తి నోరు మొత్తుకొని కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు, వైసీపీకి సంబంధించి మీరు పని చేయొద్దు, వైసీపీ తరఫున మీరు ప్రచారంలో పాల్గొనొద్దు, మీరు ఇబ్బందులు పడతారు అని. ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? ఏ వాలంటీర్ అయితే వైసీపీ తరఫున ప్రచారంలో పాల్గొంటాడో వాళ్ళు ఫోటో పంపని, విజువల్స్ మా పంపని చూసి అతన్ని సస్పెండ్ చేస్తాం, డిస్మిస్ చేస్తాం అని చెప్పున్నారు. Then అలా కొంతమందిని చేశారు. ఈ వైసీపీ వాళ్ళు ఏం చేశారు? ఓ పని చేయండి, ఇన్నాళ్ళు మీరు ఉన్నది ఎందుకు? వైసీపీని గెలిపించడం కోసమే కదా. అలాంటిది ఎన్నికల ప్రచారంలో మీరు లేకపోతే ఎట్లా? రిజైన్ చేసేయండి, గెలిచేది మనమే. ఆ తర్వాత ఇంకా మీకు